దేవుని ఆశీర్వాదపు కీర్తనలు తొంభె ఒకటవ కీర్తన మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తుని నీడను విశ్రమించువాడు ఆయనే నాకు ఆశ్రయమూ నా కోట నేను నమ్ముకొను నా దేవుడని నేను యహోవానో గూర్చి చెప్పుచున్నాను వేటకాని ఉరిలో నుండి ఆయన నిన్ను విడిపించును నాశనకరమైన తెగులు రాకుండా నిన్ను రక్షించును ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును ఆయన రెక్కల క్రింద నీకు ఆశ్రయము కలుగును ఆయన సత్యము కేడిమును యున్నది రాత్రివేళ కలుగు భయమునకైనను పగటివేళ ఎగురు బాణమునకైనను చీకటిలో సంచరించు తెగులునకైనను మధ్యాహ్నమందు పాడుచేయు రోగమునకైనను నీవు భయపడుకుందువు నీ ప్రక్కను వేయిమంది పడినను నీకుడిప్రక్కను పదివేల మంది కూలినను అపాయము నీ యొద్దకురాదు నీవు కన్నులారు చూచిచుండగా భక్తిహీనులకు ప్రతిఫలము కలుగును యహోవా నీవే నా ఆశ్రయము అని నీవు మహోన్నతుడైన దేవుని నీకు నివాసస్థలముగా చేసుకొనియున్నావు నీకు అపాయమేమీ రాదు ఏ తెగులును నీ గుడారమును సమీపించదు నీ మార్గములన్నిటిలో నిన్ను కాపాడుటకు ఆయన నిన్ను గూర్చి తన దూతలను ఆజ్ఞాపించును నీ పాదములకు రాయి తగులకుండవారు నిన్ను తమ చేతులమీద ఎత్తి పట్టుకొందురు నీవు సింహములను నాగుపాములను త్రొక్కెదవు కొదమసింహములను భుజంగములనో అణగద్రొక్కెదవు అతడు నన్ను ప్రేమించుచున్నాడు గనుక నేనతని తప్పించెదను అతడు నా నామము నెరిగినవాడు గనుక నేనతని ఘనపరచెదను అతడు నాకు తనికి నేనతనికి ఉత్తరమిచ్చేదను శ్రమలో నేనతనికి తోడైండెదనో అతని విడిపించి అతని గొప్పచేసెదను దీర్ఘాయువు చేత అతనిని తృప్తిపరచెదనో నా రక్షణ అతనికి చూపించెదను ఆమెన్